I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ప్రపంచంలో అందరూ సక్సెస్ అయిన వాడి స్టోరీనే వినాలనుకుంటారు. కానీ నాకు అనిపించేది ఏంటంటే, ఆల్రెడీ సక్సెస్ అయిన వాడి స్టోరీ కన్నా సక్సెస్ అవ్వాలనుకున్న వాడి స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గెలిచేసిన మ్యాచ్ హైలైట్స్ చూడటం కంటే జరుగుతున్న మ్యాచ్ లైవ్ చూడటం బాగుంటుంది కదా. నెగ్గుతుందా లేదని టెన్షన్ ఉంటుంది. నా కథ కూడా అలాంటిదే. నా కథ మాత్రమే కాదు, మీలో చాలా మంది కథ కూడా ఇలానే ఉంటుంది. నా పేరు Vasu. ఏడేళ్ల క్రితం ఇదే కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను. చదువు అయిపోయినా ఇక్కడే ఉండి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మా నాన్న వైజాగ్లో ఉంటారు, నేను ఇక్కడ క్యాంటీన్ పైన ఉంటాను. కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్తో కలిసి నేను క్యాంటీన్ నడుపుతున్నాను. మా నాన్న పోలీస్ ఆఫీసర్. నేను కూడా ఆయనలా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నాతో అన్నారు. మామూలుగా అనలేదు, చాలా సీరియస్గా అన్నారు. అందుకే డిగ్రీ అయ్యాక ఆయన కోసం ఇక్కడే ఐపీఎస్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. దాని పేరు brain tree.
Hi రా.
Hi <laughs>
Hi Vasu. Hi. ఎరా Vasu, నీ మ్యూజిక్ ఎలా ఉందిరా?
సూపర్ రా. నెక్స్ట్ వీక్ ప్రోగ్రామ్ ఉందో చెప్తా.
ఓకే.
కుమార్ ఎక్కడా?
వాడు మొన్నే ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు.
వీడు అయిపోయాడు. ఇలా అందరూ సెలెక్ట్ అయిపోతే మరి నా కంపెనీ ఎవడేస్తాడు రా?
అందుకే కదా నేనున్నాను.
ఎవరు బాబు అది?
ఓ sorry sir.
ఏంటయ్యా సారీ, ఏడేళ్ల నుంచి చదువుతున్నావు, బోరు కొట్టదయ్యా నీకు? ఫీజు కట్టడానికి తప్ప ఎప్పుడన్నా వచ్చావా నువ్వు? నువ్వు కట్టిన ఫీజులతో ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బిల్డింగ్ కూడా కట్టారు తెలుసా? అవును, అసలు నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు?
మైకేల్ జాక్సన్ లాగా మంచి సింగర్ కమ్ డాన్సర్ అవుదాం అనుకుంటున్నానండి. ఎందుకు సార్ నవ్వుతున్నారు?
నువ్వు మైకేల్ జాక్సన్ ఏమిటయ్యా?
తప్పే ఉందండి, మీరు కూడా ఒకప్పుడు కలెక్టర్ అవుదామని చదువుంటారు కదా, టీచర్ అవుతాను అనుకోలేదు కదా. మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం, కానీ పైకి చెప్పం. ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం. అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫ్ల కోసం ఒకళ్ళనొకళ్ళు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం. ఏమవుతామని మీరు అడగగానే అందరిలాగా నేను కూడా కలెక్టర్ కండక్టర్ అవుతానంటే ఇంత డిస్కషన్ ఉండదు కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడున్న చాలా మంది నా ఫ్యూచర్ ఏమవుతుందని జాలి పడుతున్నారు. వాళ్ళ కోసం చిన్న క్లారిఫికేషన్.
ఈ విషయమే మీ ఫాదర్కి చెప్తే ఇన్నేళ్ల నుంచి అనవసరంగా మాకు ఫీజులు కట్టక్కర్లేదు కదా.
నేను సింగర్ని అవుతానంటే ఏడేళ్ళు పరిచయం ఉన్న మీరే ఇంత షాక్ తిన్నారు, మరి పాతికేళ్ళు పెంచిన మా నాన్న ఏమవ్వాలి సార్? మ్యాటర్ అర్థమైంది కదా. నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో కలిసి మ్యూజిక్ ట్రూప్ ఫామ్ చేశాను. దాని పేరు బిగ్ ట్రీ బాయ్స్. మెయింటెనెన్స్కి డబ్బులు కావాలి కదా, అందుకే స్టూడెంట్స్కి డాన్స్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. ఒక మనిషికి ఉన్న ఫ్రెండ్స్ని బట్టి వాడు ఎటువంటి వాడు మనం చెప్పొచ్చు. కానీ నా ఫ్రెండ్స్ని చూసి మాత్రం నా గురించి మీరేమనుకోవద్దు. వాళ్ళతో కంపేర్ చేసుకోవటానికి కూడా నేను సరిపోను, ఎందుకంటే వాళ్ళు అంత ఎదవలు.
Cheers.
ఏంట్రా పండుడా డల్గాను?
నా ఫిగర్కి ఎవడో బీటేసేస్తున్నాడు రా.
ఎవడ్రా వాడు?
ఆడే.
Diana, I want to talk with you personally. Where are you? Really, I'm waiting for you from past two hours. I call you and nobody. Really, Diana, I love you. I'm waiting for you there, but nobody are there.
Very bad.
No, Diana, I'm not.
Okay.
If you are interested, you can come with me on my bike. Shall we go for disco?
Stupid.
Darling, Diana darling.
And when you see your baby leaving.
Oh shit.
ఇరగదీసావు మావా.
అంతే మరి ఏమనుకుంటావు?
Bill Gates నీకు ఫోన్.
ఆ వస్తున్నా. అరే ఇది పట్టుకురా.
Excuse me.
Yes.
ఆయన్ని బిల్ గేట్స్ అని ఎందుకంటారు? సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు, ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు లేక గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ.
ఒక ఓల్డ్ స్టూడెంట్ గా నన్ను ఈ కాలేజీలో ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే నేనంటే నచ్చని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో డానీ ఒకడు.
కొట్టురా కొట్టు. నోటీస్ బోర్డులో మన అనౌన్స్మెంట్ చూసి అదేదో పెద్ద జోక్ లాగా ప్రతి వాడు నవ్వుతున్నాడు.
స్టూడెంట్స్ ఎవరు మనల్ని పట్టించుకోవడం లేదు. అందరూ ఆ Vasu గారి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నారు.
రే Vasu,
రే బీబీసీ గాడు వస్తున్నాడు రా, ఇవాళ ఏం న్యూస్ చెప్తాడా? అయ్యి బాబు, ఈ టెన్షన్ ఏంట్రా?
మా ఆ డేని గారి మనుషులు Vasu గారికి మ్యాపేస్తున్నారా? వారు ప్రిన్సిపల్ గారితో గొడవ పెట్టుకున్నాడు.
చూసావాడని మనం ఉన్నామని తెలిసి కూడా పట్టించుకోకుండా ప్రాక్టీస్కి వెళ్తున్నాడు.
రేయ్ పిలవరా వాడిని. రేయ్ రారా. ఏంట్రా సీనియర్స్ ని చూసుకోడా సీరియస్ గా వెళ్ళిపోతున్నావు, బలిసిందా?
సారీ సార్, ప్రాక్టీస్ కి టైం అయింది సార్.
రే ఏంట్రా అటు చూస్తున్నావు? నిన్ను కొడితే వాళ్ళు వస్తారా? రమ్మను రమ్ము, పిలవరా మీ గ్యాంగ్ని పిలవరా. రేయ్ వాడొస్తే చెప్పండి, ఈ క్యాంటీన్ ఆ మ్యూజిక్ ప్రాక్టీస్ అన్ని వదిలేసి ఊరు వదిలి పొమ్మని చెప్పండి. చెప్పరా చెప్పు. ఎక్కడ్రా ఎక్కడ్రా మీ Vasu? రేయ్ బాస్కెట్ బాల్ ఆడమంటే ఫుట్బాల్ ఆడతావేంట్రా? బుద్ధి లేదురా నీకు?
ఏంటి తమ్ముళ్ళు క్యాంటీన్ దగ్గర గొడవ చేశారంట? ఏంటంత టెన్షన్గా ఉన్నారు? నేను రివెంజ్ కోసం రాలేదమ్మా. కాలేజ్ అన్నాకే విని మామూలే, మనకు కొంతమంది నచ్చరు, వాళ్ళని కొట్టాలనిపిస్తుంది. నాకు వీడి హెయిర్ స్టైల్ నచ్చలేదు, అలాగని గుండు గీసేస్తానంటే తప్పు కదా?
రేయ్ ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? Loyola college secretary.
రే ఒకప్పుడు నేను అదే కాలేజీకి సెక్రటరీగా చేశాను. అప్పుడు నువ్వు మీ అమ్మ దగ్గర పాలు తాగుతున్నావు.
చూడు, ఈ కాలేజీలో నువ్వో నేను ఒక్కడే మిగలాలి.
ఎప్పుడు వెళ్తున్నావు?
ఇక్కడే ఉండరా రేయ్, దమ్మున మగడు అయితే ఇక్కడే ఉండరా రేయ్, ఇప్పుడే వచ్చేస్తా రేయ్, రేయ్, జాగ్రత్తగా ఉండండి.
మీరేంట్రా ఇంకా ఇక్కడే ఉన్నారు? ఏందమ్మా మీకు ఇంకా స్పెషల్గా చెప్పాలా? రే డానీ, మళ్ళీ మీ బ్యాచ్ కాలేజ్ క్యాంటీన్ దగ్గర రౌడీలా రాకండి. క్యాజువల్ గా చెప్పా నేను, కామెడీగా వచ్చారు ఈసారి.
హాయ్. ఏంట్రా అమ్మాయి లవ్ చేస్తారా?
తన మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసేవాడిని.
ఏమంది?
నచ్చలేదంది.
Same dialogue, no difference.
Vasu ఎవరు? నువ్వా?
పిలుచుకొస్తానండి.
ఏమిటి విషయం? వారెంట్ ఉందా?
ఏంటయ్యా అది?
మన స్టేషనరీ బిల్ సార్.
వారంటీకి బిల్లుకి తేడా తెలీదు నీకెందుకురా బిల్డప్?
సినిమాల్లో ఏమన్నా అరెస్ట్ అనగానే వారెంట్ ఉందా అడుగుతారు కదండి, నేను కూడా అదే ఫాలో అయ్యాను అంతే. అదిగోండి Vasu.
Excuse me, Vasu అంటే మీరేనా?
Yes అవును.
కొంచెం మాతో వస్తారా?
ఎందుకు?
ఏ చెప్తే కానీ రావా? Sorry sir.
Please.
ఏంటండి స్టేషన్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు.
చిన్నబాబా?
Vasu అంటే నువ్వేనా? ఏంటా లుక్కు? నువ్వేనా పెద్ద పిస్తావా?
అమ్మా నువ్వా? ఏంటి ఇలా చిక్కిపోయావు?
రోజు ఫోన్ లో నీ మాటలు విని విని ఆ ఆనందంతో ఇలాగ అయిపోయాను బాబు.
అది కాదమ్మా.
ఏది కాదురా, నువ్వు నాకు ఫోన్ చేసి ఎన్ని నెలలైంది? రవి, అది ఇక్కడ కాదు, ఆ గోడకి అటుళ్ళు.
అట్టగే నమ్మగారు.
ఏంటి అందరు సడన్ గా ఇక్కడికి వచ్చేసారు? మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పీకేశారా ఏంటి?
లేదురా, మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేసేసారా?
ముందసలు విజయవాడకే వేశారు. నేనే పట్టుబట్టి హైదరాబాద్ మార్పించాను. ఇక్కడైతే నువ్వు ఉంటావు కదా.
ఎందుకమ్మా హైదరాబాద్కి? నా ప్రాణం తీయడానికా?
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే ఏంటమ్మా, మీ దగ్గర ఉంటే సరిగ్గా చదవనైనా కదా ఇక్కడ పంపించారు. ఇప్పుడు మీరే వచ్చేస్తే నేనేం చదవను?
ఇన్నాళ్ళు నిజంగానే చదువుతున్నావు నువ్వు?
చెల్లమ్మా, నువ్వు కూడా వచ్చేసావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఈ డ్రామాలన్నీ అమ్మ దగ్గర, నా దగ్గర కుదరవు.
ఒక్కోసారి ప్రేమ కూడా డ్రామాలా కనిపిస్తుందిరా.
ఆహా,
నేను చెప్పేది వినమ్మా. అమ్మా, హైదరాబాద్ లో అసలే వాటర్ ప్రాబ్లం. నేను చెప్పిన మాట విని బెజవాడికి వెళ్ళిపోండి, కనకదుర్గతో కబుర్లు చెప్పుకోవచ్చు.
నీకన్ని వేళ కొలవేరా.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకు తెలుసన్నయ్య. నానిక్కడుంటే నీ వేషాలు కుదరవు, అందుకేగా.
కరెక్ట్. ఇంతకీ మన బాబురా అక్కడ? ఎలా ఉన్నారు నాన్న? అది ఉతకటం చేత కాక కొంచెం ప్యాంట్ ఫేడ్ అయిందంతే. ఇదా అది షేవింగ్ సరిగ్గా కుదరలేదు, చిన్న దెబ్బ తగిలితేను అది అది మంగళాడు సరిగ్గా హెయిర్ కట్ చేయలేదు నాన్న.
ఈసారైనా ఐపీఎస్కి సెలెక్ట్ అవుతావా?
తప్పకుండా నాన్న.
మొన్నే చెప్పాను కదా, ఇదే లాస్ట్ టైం. ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను, అర్థమైందా? రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో. అవును, మీ రూమ్ కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోడు ఎత్తాడు. ఇల్లా హోటలా అది? అసలు ఎంతమంది ఉంటారా మీరు?
ఒక్క
మరి వాళ్ళంతా?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
ఏంటి?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
నువ్వు చదవటమే డౌటు, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా? కమలా, నేను లంచ్కి రాను, నువ్వు వెయిట్ చేయకు.
ఏమండి?
ఏ కమలా, మీ ఆయనకేంటి ప్రాబ్లము? నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకెందుకు? ఆయనకి ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్, కాకి డ్రెస్, అందుకని మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదా? అయినా నా జుట్టుతో ఆయనకేంటి ప్రాబ్లము? ఆయనకి ఎలాగో జుట్టు రాదు, అందుకని మేము పెంచుకోకూడదా? మొగుడు నేర్పిస్తే నువ్వు నవ్వుతున్నావా?
ఏంట్రా?
మీ ఆయనకి వయసు అయిపోయింది. లేకపోతే ఏంటమ్మా, ఆయనకి యాభై ఏళ్ళు, నన్ను కూడా ఆయనలాగా ఉండమంటే ఎలా? ఏంట్రది?
నాన్న.
ఓ, ఆహా, అమ్మో, ఇది కూడా నన్ను డ్రాగ్ చేస్తుంది.
ఇక్కడ Vasu ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, The great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా Moola?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను. యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి రెండు వందల యాభై అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరు?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్, నేను ఇంకా ఏం చెప్పలేదు.
టెరిఫిక్ గా ఉందండి.
ఒక అమ్మాయి
యంగ్ ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది.
ఎందుకో?
ఒళ్ళు కొవ్వెక్కి
తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కనున్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా? ఆ ఏరేస్తున్నాను.
రే
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది.
ఐదు వందలు రెండా?
ఎస్, ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
ఏ నీకెలా తెలుసు?
ఏడు రూపాయలు. నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను కానీ దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేసా? పది రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ Thousand rupees.
ఎంత? Thousand రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాక ఇస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడిని అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే.
ఏంటి? రే ఇందాక తెచ్చిన సీడీలే, వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చేయి.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో. పంది తెల్లగా వద్దంట. ఏ భలే వాళ్ళు దొరుకుతారే వీళ్ళ.
అయ్యో
రే ఏమైందిరా?
డానియల్ గ్రూప్ కింద నేను ఒక్కనే దొరికాను. పౌడర్ రాశారు.
పద డానీ వాళ్ళ దగ్గరికి.
ఎక్కడికి? ఎందుకు
నేను వాళ్ళకి పౌడర్ రాస్తుంటే నువ్వు చూడటానికి రా.
బాబు? ఈ జీవితానికి టిస్టులు చాలు నాయనా. అసలే నా బాడీ చిరిగిపోయిన కడ్డారైపోయింది. ఇప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే వేసుకోవడం చూసుకోవడం కూడా పనికిరాను నాయనా.
ఛీ మగాడవరా నువ్వు?
రెండు రోజులు అయితే కానీ చెప్పలేన్నారు డాక్టర్.
ముందు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు, వెళ్దాం.
వద్దు అయ్యా అయ్యా.
నేను చెప్తాను. ఆరు డాష్ మూడు డాష్ మూడు వందల యాభై నాలుగు బార్ ఎనిమిది బార్ ఆరు హిందీ నగర్, పంజాగుట్ట.
ఒరే బీబీసీ నీ అయ్యా రే నీ అయ్యా.
రే ఎందుకురా భయం, నేనున్నాను కదా, పద
అవును ఉన్నావు కదా, పద.
పద. ఏంట్రా హోలీ జరుగుతుంది ఇక్కడ ఎందుకుంటారు?
ఇక్కడ ఎక్కడ ఉంటారు మావా?
ఇప్పుడు రండ్రా.
రేయ్, వాసుగాడు వచ్చాడు, దొరికితే ఫుట్బాల్ ఆడుకుంటాడు. పదండి.
ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు?
వర్షంలో గుడికేసుకెళ్ళి ఏంట్రా చదవటం లేదంటే ఇదే.
తెలుగులో మాట్లాడతావా?
ఓహో, నీకు అర్థం కాలేదు కదా. నువ్వు పక్కనుంటే ఒక్కడు కూడా రాడు. ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి పక్కన దాక్కో, నేను ఒక్కడనే వచ్చానుకో నా మీద అటాక్ చేస్తారు. వాళ్ళు రాగా నువ్వు అటాక్ చేసే ఓ పని అయిపోద్ది.
అప్పుడు ఎక్కడైందిరా, గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి కలుద్దాం, అప్పుడు తెలుస్తుంది ఈ Vasu అంటే ఏంటో. ఓకే,
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి దాక్కో. మామా మొదలు పెట్టనా?
నువ్వు రెచ్చిపో, నేను ఉన్నానుగా నీకు. ఓకే.
ఏంట్రా దాక్కున్నారు? రాండ్రా, ఇప్పుడు రండి. మీరు మగాళ్ళైతే ముత్తి మీద మీసం ఉంటే, మీ ఒంట్లో రగతం ఉంటే ఇప్పుడు రండ్రా. ఎవడైనా సరే పశ్చిమ సవాల్ కమానని పడి.
Please no. Please.